ఎవ్రీవన్, అందరికీ కూడా welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే ఒక 2 ఎకరాల ప్రాపర్టీ అగ్రికల్చర్ ల్యాండ్ సేల్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కాన్కుంట విలేజ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి గుమ్మడిదల మండల్ కిందకి వస్తుంది, సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఒక 12-13 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హైదరాబాద్ నియరెస్ట్ గా ఉంటుంది, 35 to 40 kilometre distance లో ఉంటుంది. అండ్ గండిమైసమ్మ సర్కిల్ నుండి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి మీరు గెస్ట్ హౌస్ టైప్ లో కట్టుకుంటే చాలా బాగుంది. ప్రజెంట్ దీంట్లో ఒక బోర్ ఉంది అండ్ వాచ్మెన్ రూమ్ ఉంది సెక్యూరిటీ పర్పస్ లాగా. దీనికి పర్ఫెక్ట్ గా బౌండరీస్ వేసి అయితే ఉంచారు. ఇది సింగిల్ ఓనర్ అండి. ఇది మనకి ప్రజెంట్ 30 ఫీట్ల రోడ్డు ఉంది. ఇది నేను నిలబడేది 30 ఫీట్ల రోడ్డు, ఈ రోడ్ పక్కకే ఉంది. ఆ 60 ఫీట్ల డాంబర్ రోడ్డు నుండి ఒక 200-300 మీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీకి ప్రజెంట్ రైతు బంధు ఇట వస్తుంది. ఎవరైనా 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఎకరము పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే దీనిపైన చేయొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి పేర్ ఎకర్ వచ్చేసి మనకి 3 కోట్లు చెప్తున్నారు. ఒక ఎకరం వచ్చేసి 3 కోట్లు అండి. మనం కూర్చొని మాట్లాడితే పేమెంట్ బట్టి మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా.